Telangana Bharatiya Janata Party తరఫున ఆ యొక్క ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మికులకు ప్రగాఢమైనటువంటి సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి కార్మికులందరూ కూడా త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఆ సంఘటన పట్ల మా జిల్లా అధ్యక్షురాలు, అదేవిధంగా మా యొక్క ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి mlc anji reddy గారు వెంటనే నాకు ఫోన్ చేసినప్పుడు దాని విషయం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరిగింది. ఆ విషయము కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయిన తర్వాత ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా 2 లక్షల రూపాయలు, ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి వాళ్ళందరూ కూడా 50,000 రూపాయలు వారు మంజూరు చేయడం జరిగింది.